Nellore నగరంలోని మాగుంట లేఅవుట్ లెక్చరర్స్ కాలనీలో ఎంఆర్ లా అసోసియేషన్ ప్రారంభమైంది. నూకరాజు మదన్ కుమార్ రెడ్డి వారి మిత్ర బృందం కాకు మురళీరెడ్డి, శ్రీనివాసులు రెడ్డి కలిసి ప్రారంభించారు. పేదలకు, ముఖ్యంగా వైట్ రేషన్ కార్డు కలిగిన వారికి ఉచితంగా న్యాయ సహాయం అందించాలనే లక్ష్యంతో ఈ సంస్థను ఏర్పాటు చేశారు. ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి లా అసోసియేట్స్ ను ప్రారంభించారు. ప్రత్యేక అతిథిగా కోల్పోయిన రూప్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూకరాజు మదన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, న్యాయం అందరికీ అందాలి, ముఖ్యంగా పేదలకు సులభంగా అందించడమే మా లక్ష్యం అని తెలియజేశారు.
ఇప్పుడు మీదేంది? నేను క్రిమినల్. తినన్నా.
Sir sir sir.
నవో నవో భవతి జాయమానో నః కేతురుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన చంద్రమాస్థిరతి దీర్ఘమాయు.
నువ్వు వెనకరానా? అన్నా అన్నా, ముల్లనా? రెడీ రెడీ అన్నా అన్నా, సార్ సార్.
సార్, ఒకసారి వైపు చూడండి అందరూ, రెడీ రెడీ.
కొంచెం వెనక్కి రండి.
కొంచెం వెనకరా.
నేను డౌన్లో ఉన్నా కదా, బెండే తీసుకున్నాను కదా.
ఇబ్బంది లేదు, తక్కువ.
ఓకే.
Okay sir. తప్పదు కదా.
ఓకేనా? Phone. Okay sir, okay sir.
Side వచ్చి, సైడ్ వచ్చి వెనక్కి రా, వెనక్కి రండి సార్. మీకు కొంచెం పెట్టండి సార్. రెడీ రెడీ, అందరూ చూడండి సార్.
చూడండి సార్. Okay okay.
రామభద్రాయ రామచంద్రాయ రఘునాథాయ నాథాయ సీతాయ పతయే శ్రీరామచంద్ర స్వామి సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
లా అసోసియేట్స్ ఎంఆర్ అంటే మొరాలిటీ అండ్ రియాలిటీ, ఈ రెండు పదాల్లోనే చాలా మీనింగ్ ఉంది. లాయర్స్, నిజంగా లాయర్స్ ఇటువంటి రెండు ఫాలో అయితే దాన్ని మించింది లేదు. స్పెషల్లీ వీళ్ళ ముగ్గురు, మదన్ మోహన్, మురళి, శ్రీనివాస్, ముగ్గురు కలిసి పెట్టి పేదోళ్ళకి మెయిన్ ఫీజు తీసుకోకుండా, ఎక్కడైనా ఇబ్బందులున్నా, లీగల్గా సమస్యలున్నా ఇక్కడికి వస్తే మేము ఫీజు తీసుకోకుండా వాళ్ళకి ఆ కేసులు ఫ్రీగా చేస్తాం. ఏదన్నా ఫీజు, అఫీషియల్ ఫీజు కట్టాల్సి వస్తుందంటే అదొక్కటే కట్టించుకుంటాం. వేరేదైతే ఫీజుగా మేము తీసుకోం. ఎందుకంటే ఈరోజు మార్కెట్లో అందరికీ తెలుసు, 10,000 అనేది మినిమం ఛార్జెస్. ఈరోజు 10,000 అనేది పెద్ద అమౌంట్. పేదలకి 10,000 కట్టాలంటే వాళ్ళు న్యాయానికి వచ్చిన వాళ్ళు 10,000 కట్టి ఆ న్యాయం తీసుకోవాలంటే కూడా అది మానేసుకుని వెళ్ళిపోతారు 10,000 కోసం. అటువంటిది వీళ్ళు వసతి కల్పిస్తున్నారు. ఈ ఫర్మ్ ఎంఆర్ అసోసియేట్స్, లా అసోసియేట్స్ ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా కూడా చేస్తారు. ప్రజలకి ఇది ఒక విధంగా సేవ అంటాను. డబ్బున్న వాళ్ళ దగ్గర తీసుకోవాలా, తప్పదు. ఎందుకంటే ఆఫీస్ పెట్టినప్పుడు ఆఫీస్ కూడా రన్ కావాలి. రన్ కావాలంటే ఖచ్చితంగా దానికి మనం ఒక రూపాయి తీసుకోకుండా ఇటువంటి సేవ చేయాలంటే కూడా కష్టం. సో వీళ్ళకి ఎంఆర్ లా అసోసియేట్స్ ముగ్గురికి నా అభినందనలు, శుభాకాంక్షలు, ఆల్ the best. ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా వీళ్ళు ముందుకు నడుస్తారని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.